క్రీస్తు ద్వారా ఏర్పరచబడింది. క్రైస్తవులు అంటే క్రీస్తుని వెంబడించేవారు. తండ్రి అయినటువంటి దేవుడే తెలియపరుస్తున్నటువంటి మాట. అంటే పౌలు గారు తండ్రి యొక్క చిత్తాన్ని తెలియపరుస్తున్నాడు. అందుచేత పరలోకముందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలు యేసునామమున వంగునట్లు. అంటే ఆ మందిరం యేసుక్రీస్తు వారు స్వరక్తమిచ్చి కట్టినటువంటి మందిరాన్ని యేసునామమున ఆ మోకాళ్ళు వంగాలి. అంటే ఆయన చేసిన శిలువ పునరుత్థాన త్యాగాలు చూసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా మోకరిస్తారు. ఈరోజు కోట్ల కోట్ల ఆస్తులతోటి సంపాదనతోటి ఉన్న వాటిని చూసి ఎంత గొప్ప మందిరమో అని చెప్పి సాష్టాంగ పడిపోయేవాడిని చూసాము. వీరు ఆధిక్యత దేనికి తీసుకొస్తున్నారంటే మందిరానికి. బైబిల్లో ఉన్నటువంటి పాత నిబంధన గ్రంథమే కానీ క్రొత్త నిబంధనమే కానీ ఒక మందిరం. పాత నిబంధన గ్రంథంలో దేవుడు ఛాయగా చూపించిన దాన్ని అది మన వ్యక్తిగతంగా తీసుకుని వచ్చాడు ఆయన. ఒక గ్రూపుగా ఉన్న వారందరూ కూడా సంఘముగా ఉండటం చూస్తాం. కానీ ఇక్కడికి వచ్చేసరికి వ్యక్తిగతంగా ఒక సంఘంగా, అంటే ఒక మందిరంగా మనలోనే ఆయన నివసిస్తానన్నాడు. పిలువబడిన వారి విషయంలో ఆయన నివసిస్తానంటున్నాడు. ఆ రాళ్ల మందిరాల్లో కాదు, ఇప్పుడు మీ హృదయంలోనే నేను ఉంటానంటున్నాడు. అంటే ఎదిగే స్థితి. చిన్నప్పుడు పాలు తాగుతారు, కొద్దిగా బలమైన ఆహారం పెద్ద అవుతున్న కొద్ది తీసుకుంటా ఉంటారు. రాను రాను బలమైన ఆహారం తీసుకుని ఆరోగ్యాన్ని పొందుకుంటారు. బైబిల్లో ఉన్నటువంటి విషయాలు కూడా అంతే. మొదటి నుంచి మనం చూసినట్లయితే బైబిల్లో దేవుని యొక్క నడక, దేవుని యొక్క ప్రణాళిక మనకి స్పష్టంగా కనబడుతుంది. పాత నిబంధనలు ఏంటి అలాగా, క్రొత్త నిబంధనలు ఎలాగా, చిన్నప్పుడు ఏంటి పాలు తాగా, ఇప్పుడు ఏంటి బిర్యానీ తింటున్నారు, లేకపోతే బలమైన ఆహారాలు తింటున్నారేంటి అంటారా? అనరు. మరి దేవుడు అప్పుడేంటి ఇప్పుడేంటి? బాలశిక్షకుడు అయ్యాడు. ధర్మశాస్త్రాన్ని పెట్టి బాలశిక్షకుడుగా ఆయన కాపలా కాశాడు. బాలశిక్షకుడుగా అది ఉంది. ఇప్పుడు అవసరం లేదు, ఆయనే ప్రత్యక్షమయ్యాడు, ఇంకా దాంతో పని లేదు. ఆ దేవుని సంఘం అనకుండా, యెహోవా సంఘం అనకుండా క్రీస్తు సంఘం అని పిలువబడటం కారణం. స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి ఈ సంఘం ఆత్మీయ మందిరంగా కట్టుటకు కట్టబట్టుటకు ఆయనను మార్గంగా చూపించాడు యేసుక్రీస్తు వారిని తండ్రి అయినటువంటి దేవుడు.